నేపాల్లో ఇటీవల చోటు చేసుకున్న రాజకీయ అల్లర్లు, హింస దేశాన్ని కకావికలం చేశాయి. ఈ హింసకు వ్యతిరేకంగా చెలరేగిన నిరసనల తర్వాత ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ రాజీనామా చేయాల్సి వచ్చింది. ఈ సంక్షోభానికి తక్షణ కారణాలు ఉన్నప్పటికీ, కొన్ని దశాబ్దాలుగా పేరుకుపోయిన సమస్యలు కూడా దీనికి ప్రధాన కారణం. ప్రస్తుత హింసకు సోషల్ మీడియా నిషేధం ఒక నిప్పురవ్వ లాంటిది. కానీ ఈ అశాంతికి మూల కారణం నేపాల్ ప్రజలలో, ముఖ్యంగా యువతలో పేరుకుపోయిన తీవ్రమైన అసంతృప్తి. ఇటీవల హింసకు ప్రధాన కారణం ప్రభుత్వం 26 సోషల్ మీడియా ప్లాట్ఫారమ్లను నిషేధించడం. వీటిలో ఫేస్బుక్, యూట్యూబ్, ఎక్స్ వంటివి ఉన్నాయి. కొత్త నిబంధనలకు ఈ ప్లాట్ఫారమ్లు కట్టుబడి ఉండలేదని ప్రభుత్వం పేర్కొంది. అయితే యువత సారథ్యంలోని జెన్ జెడ్ ఉద్యమం ఈ నిషేధాన్ని భావ ప్రకటన స్వేచ్ఛపై ప్రభుత్వం చేసిన ప్రత్యక్ష దాడిగా, ప్రజల గొంతు నొక్కే ప్రయత్నంగా భావించింది. చాలా మంది యువతకు, చిన్న వ్యాపారాలకు ఈ ప్లాట్ఫారమ్లు సమాచారం, వార్తలు, ఆర్థిక కార్యకలాపాలకు అత్యంత ముఖ్యమైనవి. దశాబ్దాలుగా ఉన్న అవినీతి, రాజకీయ స్తబ్దతతో విసిగిపోయిన యువతకు ఈ నిషేధం చివరి అస్త్రంలా మారింది. మొదట శాంతియుతంగా ప్రారంభమైన నిరసనలు పోలీసులతో జరిగిన హింసాత్మక ఘర్షణలకు దారితీశాయి. ఈ ఘర్షణల్లో కనీసం 19 మంది ప్రాణాలు కోల్పోగా, సుమారు 400 మంది గాయపడ్డారు. ముఖ్యంగా విద్యార్థుల ప్రాణాలు కోల్పోవడం ప్రజల్లో ఆగ్రహాన్ని మరింత పెంచి ప్రభుత్వం వ్యతిరేక ఉద్యమాన్ని తీవ్రతరం చేసింది. సోషల్ మీడియా నిషేధం ఒక ఉత్ప్రేరకం మాత్రమే. కానీ ఈ నిరసనలకు ప్రధాన కారణాలు చాలా కాలంగా పేరుకుపోయిన వ్యవస్థాగత సమస్యలు. నేపాల్ ప్రజలు, ముఖ్యంగా యువత, విస్తృతమైన అవినీతి, బంధుప్రీతి రాజకీయ నాయకుల విలాసవంతమైన జీవితాలను చూసి విసిగిపోయారు. అయితే ప్రజలు మాత్రం కష్టాలు పడుతున్నారు. తమ దేశ ప్రజలు విదేశాలకు వెళ్లి పంపే డబ్బుతో నేపాల్ ఆర్థిక వ్యవస్థ కొంత మెరుగైనప్పటికీ, స్వదేశంలో ఉపాధి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. యువతలో నిరుద్యోగ రేటు 20% ఉండటం వల్ల చాలా మంది యువత తమ స్వదేశంలో భవిష్యత్తు లేదని భావిస్తున్నారు. రాజకీయ వ్యవస్థ కూడా తీవ్ర అసంతృప్తికి కారణం. 2008లో రాచరికం నుండి ఫెడరల్ డెమోక్రటిక్ రిపబ్లిక్గా మారిన తర్వాత నేపాల్ రాజకీయాలు నిలకడగా లేవు. బలహీనమైన సంకీర్ణ ప్రభుత్వాలు, నాయకులు తరచుగా మార్పులు దేశ దీర్ఘకాల అభివృద్ధిని అడ్డుకున్నాయి. దీంతో ప్రజల్లో రాజకీయ గందరగోళం, వైఫల్యం అనే భావన బలంగా నాటుకుపోయింది. ప్రస్తుత నిరసనలకు ప్రధానంగా జెన్ జెడ్ ఉద్యమం నాయకత్వం వహిస్తుంది. దీనికి ఒకే ఒక నాయకుడు లేరు. ఈ యువత తమ సందేశాన్ని చేరవేయడానికి, నిరసనలు నిర్వహించడానికి సోషల్ మీడియాను ఉపయోగిస్తున్నారు. అవినీతికి ముగింపు పలకాలని, హింసకు కారణమైన పోలీసులు జవాబుదారీగా ఉండాలని, వ్యవస్థాగత సంస్కరణలు తీసుకురావాలని ఈ ఉద్యమం డిమాండ్ చేస్తుంది. రాజీనామా చేసిన ప్రధాని కేపీ శర్మ ఓలీ ప్రభుత్వం అనేక తీవ్రమైన పొరపాట్లు చేసింది. మొదటగా, సోషల్ మీడియా నిషేధం ఒక పెద్ద తప్పిదం. ఇది ప్రజల పౌర స్వేచ్ఛను గౌరవించకపోవడాన్ని, ప్రజల జీవితాల్లో ఈ ప్లాట్ఫారమ్ల ప్రాముఖ్యతను గుర్తు చేయకపోవడాన్ని స్పష్టం చేసింది. రెండవది, నిరసనకారులపై కాల్పులు, టియర్ గ్యాస్ ప్రయోగించడం ద్వారా పోలీసులు హింసకు పాల్పడటం పరిస్థితిని మరింత దిగజార్చింది.
ఇది ప్రభుత్వానికి ప్రజల పట్ల ఉన్న బాధ్యతారాహిత్యాన్ని చూపింది. ఈ క్రూరమైన చర్య ఆగ్రహాన్ని మరింత పెంచింది. చివరగా అవినీతిపై చర్యలు తీసుకోకపోవటం, దేశ ప్రాథమిక ఆర్థిక సమస్యలను పరిష్కరించలేకపోవటం ఈ తిరుగుబాటుకు కారణం అయ్యాయి. పరిస్థితిని అదుపులోకి తేవడానికి తక్షణ పరిష్కారం చర్చలు, జవాబుదారీతనం. నేపాల్ ఆర్మీ, అధ్యక్షుడు ఇద్దరూ నిరసనకారులను శాంతియుత చర్చలకు ఆహ్వానించారు. పరిష్కారాలు కేవలం నాయకుడిని మార్చడంతోనే ఆగకూడదు. ఈ అశాంతికి దారితీసిన లోతైన సమస్యలను పరిష్కరించాలి. కొత్త, అందరినీ కలుపుకునే ప్రభుత్వం, స్థిరమైన రాజకీయ వ్యవస్థ కోసం ఎన్నికల సంస్కరణలు, అవినీతిని అరికట్టడానికి, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి సరైన చర్యలు తీసుకోవాలి. ఐక్యరాజ్య సమితి వివిధ మానవ హక్కుల సంస్థలతో సహా అంతర్జాతీయ సమాజంలో పెరుగుతున్న హింస పట్ల తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఐక్యరాజ్య సమితి మానవ హక్కులపై కమిషనర్ వోల్కర్ టార్క్ మాట్లాడుతూ నేపాల్ ప్రజల ఆందోళనలు పరిష్కరించడానికి చర్చలు ఉత్తమమైన ఏకైక మార్గం అని పేర్కొన్నారు. అంతర్జాతీయ సమాజం నేపాల్లో నేరుగా జోక్యం చేసుకునే అవకాశం లేనప్పటికీ అన్ని పార్టీలు సమన్వయం పాటించాలని, మానవ హక్కులను గౌరవించాలని, శాంతియుత పరిష్కారాన్ని కనుగొనాలని ప్రోత్సహించడంలో అంతర్జాతీయ ఒత్తిడి, దౌత్యం కీలక పాత్ర పోషిస్తాయి. భవిష్యత్తులో ఇలాంటి సంక్షోభాలు జరగకుండా నిరోధించడానికి పారదర్శకమైన, జవాబుదారీగా ఉండే పాలనను నిర్మించడానికి అంతర్జాతీయ సంస్థలు సహాయం చేయగలవు. నేపాల్లో జరుగుతున్న హింస ప్రజల, ముఖ్యంగా యువత ఆవేదనను పరిష్కరించకుండా రాజకీయ స్థిరత్వం సాధ్యం కాదని గుర్తు చేస్తుంది. ముఖ్యంగా యువతలో ఈ టెక్నాలజీ ఉంది. వారికి తమ ఆందోళనలు తెలియజేయడానికి సోషల్ మీడియా ఒక సాధనంగా మారింది.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.